నీటి సంఘాల ఎన్నికల్లో శ్రీకాకుళంలో విజయ దుందుభి మ్రోగించిందని తెలుగుదేశం పార్లమెంటరీ అధ్యక్షులు కలమట వెంకటరమణమూర్తి అన్నారు. నీటి సంఘాల ఎన్నికల్లో ఎన్నికలు జరిగిన ప్రతి చోట తెలుగుదేశం పార్టీ నాయకులే గెలుపొందటం చాలా ఆనందదాయకం అన్నారు. ఈ గెలుపునకు సహకరించిన ఎమ్మెల్యేలకు, నాయకులకు, కార్యకర్తలకు మరియు రైతు సోదరులకు కృతజ్ఞతలు తెలిపి నూతనంగా ఎన్నిక కాబడిన నీటి సంఘ అధ్యక్షులకు, సభ్యులకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో జరిగినటువంటి నీటిపారుదల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయదుందుబి మోగించింది. ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులే ఈరోజు ఎన్నికల్లో ఎలక్ట్ అవ్వడం జరిగింది. ఇది చాలా అభినందనీయం. మనస్ఫూర్తిగా శ్రీకాకుళం జిల్లాలో నాయకులకి, కార్యకర్తలకి, మరి ఎమ్మెల్యేలకి అందరికి కూడా పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత అద్భుతమైన విజయాన్ని చేకూర్చి కార్యకర్తల నుంచి నాయకుల వరకు అందరూ కష్టపడి చేశారు కాబట్టి అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ నూతనంగా ఎన్నికైనటువంటి మరి నీటి సంఘం అధ్యక్షులు, అలాగే మెంబర్స్, అలాగే ఉపాధ్యక్షులకు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. నమస్కారం.